Hi viewers, welcome to Aadhan marokonam. నేను prasad. Y C P వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినా నేను కేసు వేస్తా, ఈ మాటలు అన్నది ఎవరో కాదండి, సాక్షాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మగా పేరుగాంచినటువంటి మంగళగిరి మాజీ ఎమ్మెల్యే alla ramakrishna reddy గారు. సరే, మాజీ ఎమ్మెల్యే అని ఎందుకు అంటున్నాను అంటే ఆయన రాజీనామా చేసేసారు. అఫ్ కోర్స్ స్పీకర్ ఫార్మాట్ లోనే ఇచ్చాను, సో వాళ్ళు మరి ఆమోదింపజేస్తారా లేదా అనేది వాళ్ళ ఇష్టం అని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ alla ramakrishna reddy గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ లో కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి అపారమైన భక్తుడు alla ramakrishna reddy గారు. పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటే ఉన్నారు. మరి అటువంటి ఆయన ఉన్నట్లుండి స్వరం ఎందుకని మార్చాల్సి వచ్చింది? ఒకవేళ స్థానిక పరిణామాలతో ఏమైనా సరే విసుగు చెంది ఎవరి మీద అయితే గతంలో పోటీ చేశారో ఆ వ్యక్తినే తీసుకొచ్చి ఇప్పుడు వైసీపీలో చేర్చుకున్నారు కాబట్టి, సో ఇవన్నీ కలిసి ఆయన అసంతృప్తిని తెలియజేశాయంటే అసలు అవన్నీ కాదు, అసలు అసంతృప్తి చెందడానికి గల ప్రధానమైన కారణం ఏంటి అంటే, నేను లోకేష్ గారి మీద పోటీకి నిలబడినప్పుడు నాకు అనేక రకాలైన హామీలను ఇచ్చారు. సరే, లోకేష్ గారు లాంటి వ్యక్తిని కూడా ఓడించినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పెద్దగా పట్టించుకోలేదు. అప్పట్లోనే దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయల వరకు కూడా ఆ నియోజకవర్గానికి కేటాయిస్తానని, అవి నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు అని అని చెప్పేసి అన్నారు. అయితే ఆ పన్నెండు వందల కోట్లు కాస్త ఐదు వందల కోట్ల రూపాయలకి, ఐదు వందల కోట్ల రూపాయల నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలకి, ఆ రెండు వందల యాభై నుంచి కూడా నూట ఇరవై కోట్ల రూపాయలకి కుదించి చివరికి ఆ నూట ఇరవై కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ చేసినా మరి ఆ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించట్లేదట. సరే, తను ఒక ఏడు నుంచి ఎనిమిది కోట్ల వరకు బయట అప్పులు తెచ్చి మరి ఆ కాంట్రాక్టర్లకు చెల్లించారట. సో ఈ విధంగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు సరే, కానీ అభివృద్ధికి సంబంధించిన పరిస్థితి ఏది, అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు ఏమి చేయకపోతే ఏ ముఖం పెట్టుకొని నన్ను వెళ్ళి ఓట్లు అడగమంటారు వైసీపీకి వేయమని అని చెప్పేసి ఆయన అన్నారు. మనం దీనిపైన ఎన్నోసార్లు ఎన్నో వీడియోల్లో చర్చించుకున్నాం కూడా. సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కానీ అభివృద్ధి పరంగా శూన్యం శూన్యం అని చెప్తానే ఉన్నాం. మరి మనం చెప్పినా వేరే వీడియోస్లో ఇంకెవరైనా జర్నలిస్టులు చెప్పినా జర్నలిస్టులు చెప్పినా సరే ఆ మీడియాని ఈ మీడియాని లేదా ఆ పార్టీకి అని ఈ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారికి సాక్షాత్తు ఒక నీడ లాంటి వ్యక్తే కదా alla ramakrishna reddy గారు. మరి వారు ఆయన చెప్పిన మాటలకి ఏమని సమాధానం చెప్తారు వైసీపీ నాయకులు? సరే, alla ramakrishna reddy గారు ఇవాళ బయటకు వచ్చి చెప్పారు. గతంలోనే ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా వెళ్ళమన్నప్పుడు ఏమని వాళ్ళకి సమాధానం చెప్పాలి వాళ్ళు అడిగే ప్రశ్నలకి అని చెప్పేసి మేము ముఖం చాటేయాల్సి వస్తుంది అని చెప్పేసి అన్నారు. ఇది పరిస్థితి. మరి అటువంటప్పుడు వైసీపీ ఎందుకని విశ్లేషించుకోలేకపోతుంది?
కేవలం బటన్ నొక్కుడు కార్యక్రమాలే తప్ప అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు ఎక్కడా కూడా ఏమీ వాళ్ళు చేయట్లేదు అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటే ఎట్లాగ విమర్శిస్తాయి. సొంత పార్టీలోని నేతలు, ఎమ్మెల్యేలు, సీనియర్ రాజకీయ పార్టీ నాయకులు కూడా ఈ విధంగా ఫీడ్బ్యాక్ ఇస్తుంటే కూడా ఎక్కడా పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. సో ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి గారు, ఆయన ఒక ఐఏఎస్ అధికారి, ఆయన కూడా హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు అని చెప్పేసి, అదేమిటి అంటే చేద్దాంలే చూద్దాంలే అని చెప్పేసి పెండింగ్ పెడుతూ ఉంటే ఇక చివరికి చేసేది ఏది లేక ఆయన ఇక పార్టీని కూడా పెద్దగా విమర్శించకుండా సైలెంట్ గా బయటకు వచ్చారు. సరే, దాని కారణాలు సమయం సందర్భం వచ్చినప్పుడు చెబుతానన్నారు. నిన్న చెప్పిన కారణాలు అయితే ఇవి. వాటితో పాటుగా ఇప్పుడు ఆయన కొత్తగా తీసుకున్న నినాదం ఏంటి అంటే ys sharmila గారు, ఆవిడ ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా రాబోతున్నారు అని అని చెప్పేసి అందరికీ తెలిసిందే. అయితే నేను షర్మిల గారితో ఉంటాను, ఆవిడ ఏం చెబితే అది చేస్తాను, ఆవిడ ఏ స్టాండ్ తీసుకుంటే అదే తీసుకుంటాను అని. మరి ఇదే alla ramakrishna reddy గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించినప్పుడు కూడా ఇదే రకమైన వ్యాఖ్యలు చేశారు. కానీ ఎవరు ఊహించలే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా పరిపాలిస్తారు అని, ఈ విధంగా మరి నమ్మించి ఆ చెప్పిన దాన్ని హామీని నిలబెట్టుకోలేకపోతారు అని అని చెప్పేసి. ఎందుకంటే అప్పట్లో షర్మిల గారు, విజయమ్మ గారు, ఇదే విధంగా alla ramakrishna reddy గారు లాంటి వాళ్ళు, కోటంరెడ్డి సీతారెడ్డి గారు లాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారిని భుజానేసుకున్న వారేగా. మరి వారందరూ ఇవాళ పరిస్థితి ఏమైపోయింది? చివరికి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అని చెప్పలేకపోయినా కానీ చెప్పకనే చెప్పినట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు alla ramakrishna reddy గారు గత ముప్పై ఏళ్ళగా ఎప్పుడు మంగళగిరి నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదు, కానీ నేను దగ్గరుండి మరీ అటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపించాను, చివరి నా పరిస్థితి ఈ విధంగా అయ్యింది అని నేను చెప్పేసి అన్నాను. రాజకీయాల నుంచి అయితే మాత్రం నేను దూరం కాను, ఉంటాను. షర్మిలమ్మ గారు ఎటుంటే అటే ఉంటాను. అదేమిటి అంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగో షర్మిల గారు అలాగే. అఫ్ కోర్స్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కొన్ని పరిస్థితులు ఇబ్బందులు ఎదురైనాయి కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదు షర్మిల గారు అని చెప్పేసి వాయిస్ తీసుకున్నారు. సరే, షర్మిల గారు అంత బలంగా కాంగ్రెస్ పార్టీ తరఫున వాయిస్ వినిపించగలరా? అలా వాయిస్ వినిపించాలి అంటే తను మొట్టమొదటిగా విమర్శించవలసింది ఎవరిని అంటే అధికారంలో ఉన్న పార్టీని, అది ఏ పార్టీ అయినా కానీ. సో ఇప్పుడు వైసీపీ పైనే మరి టార్గెట్ చేయవలసి ఉంది. మరి అంత ఘాటుగా ఏమైనా టార్గెట్ చేయగలరా? సో alla ramakrishna reddy గారు ముఖ్యంగా చెప్పుకొచ్చింది ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు ఏవేవైతే తప్పులకు పాల్పడ్డారో లేదా తప్పులు చేశారో, అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి అనుకుంటున్నామో వాటిపైన కేసులు వేశాము, ఆ విధంగా న్యాయం కోసం పోరాడుతూనే ఉంటాను అన్నప్పుడు ఓ విలేకరి అడిగిన ప్రశ్నకి కూడా అదేంటి అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా తప్పులు చేస్తే కేసులు వేస్తారంటే ఖచ్చితంగా వేస్తాను. అది జగన్మోహన్ రెడ్డి గారిని చూడడం, ఒక ప్రభుత్వం తప్పులు చేసిందని కనుక భావిస్తే నేను కేసులు వేస్తాను, సో అది జగన్మోహన్ రెడ్డి గారు అయినా సరే ఖచ్చితంగా వేస్తాను అని చెప్పేసి ఆయన కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. సో ఈ విధంగా ఇక్కడ alla ramakrishna reddy గారు మంగళగిరిలో మరి ఆ విధంగా ఆయన కష్టపడి గతంలో కూడా నాలుగు రూపాయలకే క్యాంటీన్ అనే సర్వీస్ కూడా ప్రొవైడ్ చేశారు. బస్ స్టాండ్ సెంటర్ లో క్యాంటీన్ పెట్టి ఎవరైతే ఆ మరి ఆకలికి లేదా పేదల వారు లేదా యాచకులు వీళ్ళందరూ ఉంటారో వాళ్ళందరికీ అన్నం దొరకాలి అనే సదుద్దేశంతో ఆయన అక్కడ క్యాంటీన్ ఏర్పాటు చేశారు. మరి ఆ సమయంలో అదే అప్పట్లో ఉన్న ప్రభుత్వం కూడా తెలుగుదేశం పార్టీ కూడా అన్నా క్యాంటీన్ అని రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేసింది అనుకోండి. అఫ్ కోర్స్ అయినా సరే ఏదో ఒకటి ఒక పేదవాడికి కడుపు నింపుకోవడానికి ఐదు రూపాయలతో అనేది అవకాశం ఉంది కదా. మరి దాన్ని కూడా అమాంతంగా ఎత్తివేయటం వల్ల ఇక్కడ alla ramakrishna reddy గారు పెట్టిన క్యాంటీను, మరి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆయన అధికారంలోనే ఉన్నారు, మరి అప్పుడు ఆయన క్యాంటీన్ ఎత్తేసారు. పోనీలో అన్నా క్యాంటీన్ ఉందని ఎత్తేసాడేమో అనే ఉద్దేశంతో అనుకుంటే చివరికి అన్నా క్యాంటీన్లు కూడా తీసేశారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో alla ramakrishna reddy గారికి వేరే ఆప్షన్ ఏమీ లేక చివరికి ఉండ ఉండే పార్టీలోనే పరిస్థితి ఒక్కపోతకు తట్టుకోలేక బయటకు వచ్చాను అని చెప్పేసి అన్నారు. అంటే పొమ్మను లేక పొగబెడుతున్నారు, ఇది నా పరిస్థితి, నన్ను ఏం చేయమంటారు, నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను. ఓ ప్రక్కన కాంట్రాక్ట్ వర్కర్లు ఎవరెవరైతే కాంట్రాక్టులు చేశారో వాళ్ళు అసలు అయితే వర్క్ మేము చెయ్యలేం బాబు అంటున్నారు, బిల్లులు చెల్లించట్లేదు కాబట్టి. వాళ్ళు ధర్నాకి దిగుతానన్నా సరే ఈయనే కన్విన్స్ చేసి ఆ ధర్నా చేయనీయకుండా వాళ్ళని ఆపారట. సో చివరికి ఈయన రిస్క్ తో ఈయన అప్పులు పాలైపోయారు అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా సరే బలంగా నమ్మి ఇక అన్నా నువ్వే మాకు, నేను మీ వెంటే అని అని చెప్పేసి అంటే వాళ్ళ పరిస్థితి ఇంతేనా? మీరు కనుక గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు దూరంగా జరుగుతున్న వ్యక్తులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అన్న అపారమైన అభిమానం, భక్తి ఉన్నవారే. మరి అటువంటి భక్తి ఉన్న నేతల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు దూరం చేసుకుంటున్నారు అంటే ఇక మిగిలిన వార సభ్యుల పరిస్థితి కానీ మిగిలిన ఎమ్మెల్యేల పరిస్థితి కానీ ఏంటి? మరి కొంతమంది గోడ మీద వాటం బ్యాచ్ ఉంటారు, వాళ్ళు ఎటు పక్కన అధికారం ఎటు పక్కన గాలి వేస్తుంటే వాళ్ళ పక్కకి వెళ్ళిపోతారు. మరి అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఏం కాబోతుంది, ఏంటి అనేది ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ alla ramakrishna reddy గారు చేసిన వ్యాఖ్యల్లో అండర్లైన్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, వైసీపీ వాళ్ళ ఏ ముఖం పెట్టుకొని వెళ్ళి ఓట్లు అడగాలి అంటే తను ఒకవేళ ఎమ్మెల్యేగా కంటిన్యూ చేస్తే సరే టికెట్ ఇచ్చినా రాకపోయినా పార్టీకి సపోర్ట్ చేసుకోవాలి కదా, ఏ మొహం పెట్టుకొని వెళ్ళి ఆ ఓట్లను అడగాలి. ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గం అనగానే అమరావతి రాజధాని పరిధిలో ఉన్నటువంటి ప్రధాన నియోజకవర్గం. మరి అటువంటి నియోజకవర్గంలో అమరావతి రాజధానికి సంబంధించి మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చినప్పుడు alla ramakrishna reddy గారు అనేక రకాలైన ఇబ్బందులు పడి చివరికి కొంతకాలం ఆయన ప్రజలకి ఎక్కడ నియోజకవర్గంలో కూడా యాక్టివ్ గా లేకుండా అయిపోయారు. దీని అంతటికీ ప్రధాన కారణం ఎవరు? మరలా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలే. మరి ఇటువంటి నేపథ్యంలో ఇట్లాంటి పరిస్థితులు తగ్గుతాయని చెప్పేసి ఆయన ఎక్కడ కళ్ళ కూడా ఊహించి ఉండరు. సో చివరికి ఇట్లాంటి పరిస్థితి వచ్చి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కూడా ప్రెస్ మీట్ పెట్టవలసిన పరిస్థితికి వచ్చింది అంటే ఇక ఆయన ఎంత విసిగి వేసారిపోయారు అనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సో మొత్తం మీద ఇక ఏది ఏమైనా షర్మిల గారితోనే ఉంటాను, షర్మిల గారి నిర్ణయం ఏదైతే దానికి కట్టుబడి ఉంటాను, అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారితో అయినా సరే యుద్ధం చేయడానికి సిద్ధమే అన్నట్లుగా ఆయన నిన్న ప్రెస్ మీట్ లో గట్టిగా నొక్కి మరీ చెప్పడం జరిగింది. మరి చూద్దాం ఏ మేరకు ఆయన ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారి పైన ఎట్లా చేస్తున్నారు న్యాయ పోరాటాలు అనేవి, అంటే ఆ కేసుల పైన, అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా చేస్తారా లేదా అనేది తెలియాలి అంటే మరికొద్ది రోజులు వేచి చూడవలసింది. అదే విధంగా షర్మిల గారు వచ్చేంత వరకు కూడా alla ramakrishna reddy గారు మరి ఎదురు చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మేము ఏం ముఖం పెట్టుకొని, అంటే YCP వాళ్ళు ఏం ముఖం పెట్టుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడగగలం? అదేవిధంగా అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారి పైన సరే కేసులు వేస్తాను అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.